ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేదంటారు మన పెద్దలు. అదే ఉల్లితో మన జుట్టును ఎలా సంరక్షించుకోవాలో తెలుసుకుందాం. చూడగానే ఆకట్టుకోవడానికి అందమైన ఒత్తైన నల్లటి జుట్టు కూడా ఒక కారణమని చెప్పొచ్చు. శిరోజాలు రాలినా, తగ్గినా, తెల్లబడినా వయసు అయిపోయినట్లు కనిపిస్తుంది. అనేక మంది వేలకు వేల రూపాయలు పోసి ఊడిన జుట్టుని తిరిగి మొలిపించుకునే ట్రీట్మెంట్ను తీసుకుంటారు. కానీ మన వంటింట్లోని ఉల్లిపాయ జుట్టుని తిరిగి రప్పించడానికి అద్భుతంగా పనిచేస్తుందని చాలా మందికి తెలియదు. ఉల్లిపాయతో శిరోజాలకు కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. ఉల్లిపాయలు మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ పేస్ట్ తల కుదులకు బాగా పట్టేలా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఊడిపోయిన వెంట్రుకలు మళ్లీ పెరుగుతాయని పలు పరిశోధనల్లో తేలింది. ఈ ఉల్లిపాయలో సల్ఫర్ అనే పదార్థం ఉంటుంది. దీనివలన ఊడిన జుట్టు మళ్లీ పెరుగుతుందని పలు పరిశోధనల్లో తేలింది. ఉల్లిపాయను బాగా దంచి దానికి కొంచెం కొబ్బరి నూనె లేదా ఇతర తైలాలను కలిపి శిరోజాలకు రాసుకుంటే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, కుదుళ్లు దృఢంగా అవుతాయి. ఉల్లిపాయకు మిక్స్ పట్టి రసం తీసి దానిలో కొద్దిగా తేనె, నిమ్మరసం కలిపి ఆ మిశ్రమాన్ని బాగా మాడుకు పట్టించాలి. ఒక అరగంట తర్వాత తలస్నానం చేస్తే జుట్టులో ఉన్న చుండ్రు మటుమాయమవుతుంది. అంతేకాకుండా శిరోజాలు కాంతివంతంగా అవుతాయి. ఇలాంటి సహజమైన పద్ధతులు పాటించడం వలన జుట్టును పొడవుగా, అందంగా, కాంతివంతంగా మార్చుకోవచ్చు. అంతేకాకుండా జుట్టు ఊడడం కూడా అరికట్టవచ్చు. కావున బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి బదులు ఇలాంటి సహజ పద్ధతులు పాటించడం వలన డబ్బు ఆదా కావడమే కాకుండా అందంగా శిరోజాలను మార్చుకోవచ్చు. అందమైన శిరోజాలు సొంతం చేసుకోవచ్చు.
వార్తావాణి న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు వార్తావాణి న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.